హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటంటే శ్రీకాకుళం స్పెషల్ పాలకాయలు. ఈ పాలకాయలు అనేవి మా సాంప్రదాయం ప్రకారం ప్రతి పండగలకి దేవుడి దగ్గర అయితే నైవేద్యంగా పెడతాము. అలానే ఇవి నార్మల్ టైంలో మనం చేసుకొని తిన్నా సరే భలే టేస్ట్ ఉంటాయి. ఈ పాలకాయలు అయితే చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇవి చేయడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఇక్కడ ఒక బౌల్తో అయితే నేను కొంచెం బియ్య పిండిని అయితే తీసుకున్నాను. అలానే ఒక చిన్న టీ గ్లాస్ తో గ్లాసుడు నువ్వులను కూడా ఇందులో వేసుకున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా చక్కెర, చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక 4-5 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని అయితే ఇందులో వేసుకోవాలి. అలానే కొద్దిగా పచ్చి కొబ్బరి తురుమునైతే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని అంతటిని కలుపుకొని పక్కన పెడదాము. ఇప్పుడు ఒక బౌల్లో కొద్దిగా బెల్లం అయితే తీసుకోవాలి. ఈ బెల్లం కలపడానికి కొంచెం గోరువెచ్చని నీళ్ళని అయితే ఇందులో వేసుకొని ఈ బెల్లం కరిగినంత వరకు ఈ బెల్లాన్ని అంతటిని కలుపుకోవాలి. ఇక్కడ మనకి బెల్లం అయితే కరిగింది కదా, ఇప్పుడు ఈ బెల్లాన్ని అంతటిని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో అయితే వేసుకోవాలి. ఈ పిండి అనేది మనకి ఎక్కువగా పలచగా అయిపోకూడదు, అలా అని గట్టిగా అయిపోకూడదు. మనకి చపాతీ పిండి కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూపించిన విధంగా పిండిని మనం కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండల్లా చుట్టుకొని చిన్న చిన్న పాలకాయల్లా అయితే రెడీ చేసుకోవాలి. ఇలా చేసిన ఈ పాలకాయల్ని ఒక క్లాత్ పైన అయితే వేసుకోవాలి. మిగిలిన పిండిని అంతటిని కూడా ఇలా పాలకాయల్లో అయితే రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇక్కడ మనకి పాలకాయలన్నీ రెడీ అయిపోయివి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొన్ని కొన్ని పాలకాయలను వేసుకుంటూ అవి గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఈ పాలకాయలు అనేవి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టే వేయించాలి. ఇక్కడ మనకి పాలకాయలు అయితే గోల్డ్ కలర్ వచ్చాయి కదా, ఇవైతే వేగిపోయినట్లే. ఇప్పుడైతే వీటిని తీసేద్దాము. ఇంతేనండి, చాలా సింపుల్ కదా, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలేంటి పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీలైతే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.